Welcome to PSR-aple-TV channel. మా PSR-aple-TV channel వీక్షిస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలతో మీకోసం ప్రసాద్ అల్లమరాజు.
జగనడ్డా పులివెందులలో హైటెన్షన్ నెలకొంది. ZPTC బైపోల్ ఏపీలో తీవ్ర టెన్షన్ పెడుతుంది. ఉదయం పోలింగ్ ప్రారంభానికి ముందు నుంచే నేతల ముందస్తు అరెస్టులతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కడప ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ నేతలను, సర్పంచ్లను ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీంతో పులివెందుల, ఒంటిమిట్ట ZPTC ఎన్నికల వేళ తీవ్ర ఉద్రిక్తతలు పరిస్థితి నెలకొన్నాయి. కడప ఎంపీ వైసీపీ నేత అవినాష్ రెడ్డిని అరెస్టు చేయడానికి తెల్లవారుజామునే పెద్ద సంఖ్యలో పోలీసులు ఆయన నివాసానికి చేరుకున్నారు. కార్యకర్తలు, అనుచరులతో కలిసి అవినాష్ రెడ్డి ఇంటి బయట నిరసనకు దిగారు. బలవంతంగా కారులో ఎక్కించుకుని అక్కడి నుంచి అవినాష్ రెడ్డిని కడపకు తరలించారు. వైసీపీ కార్యకర్తలు పోలీసుల వాహనాల్ని అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అక్కడ టీడీపీ నేతలు అరాచకాలకు పాల్పడుతున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏజెంట్లను పోలింగ్ బూత్లోకి రానివ్వకుండా బీటెక్ రవి తమ్ముడు భరత్ అడ్డుకుంటున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎర్రపల్లి గ్రామంలో బూత్ లోపలికి రానియకుండా అడ్డుకున్నారని, పోలీసులు కూడా చోద్యం చూస్తున్నారని వైసీపీ మహిళా ఏజెంట్ తెలిపారు.
మాకు ఎవరు ఫోన్ చేసినా మాకు చేయకుండా మీరు చూసుకోవాలి.
ఏం చేశారండి మీరు?
ఏయ్ కొట్టాడుకోండి, వేసుకో డీజే. తీస్తానా? వాడు తీయొద్దని చెప్తున్నాడు, దొంగలా కొడుతున్నాడు. వాడే మన ముఖాలు కూడా తీసాం ఈసారి.
పొద్దున్నే పోయింది సార్, రావద్దు పో ఇంటికి పో అని పంపించినారు సార్. ఇప్పుడు ఆ మాట చెప్తాను సార్, నేను ఫోన్లు చేసినా రావద్దండి అని చెప్తాను సార్. సార్
అధికారులు చెప్తున్నారా, చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వారు చెప్తున్నారా?
అధికారులు చెప్తాను సార్,
ఉమ్,
పోలీసు వాళ్ళు కూడా చెప్తాను సార్.
చెప్తున్నారు సార్.
ఉమ్,
పోలీసులు
పోలీసు వాళ్ళు కూడా రావద్దండి, మేము ఫోన్ చేసిందాక, వీళ్ళు ఫోన్ చేసిందాక అంటున్నారు.
అంటున్నారు సార్.
ఉమ్. ఎప్పుడైనా ఇలా జరిగిందా పులివెందుల?
ఎప్పుడు జరగలేదు సార్,
ఎప్పుడు జరగలేదు సార్.
ఉమ్.
ఇదే ఫస్ట్.
ఎంత దారుణం.
మామూలుగా ఈడ బాగా లక్షణంగా బాగా వేసిపోతాను.
ఉమ్,
మేము మల్లికార్జునపురం సార్. పొద్దున్నే 7 గంటలకు పోతే వేసి రావాల ఓటు, మాకు ఇంటి దగ్గర పని ఉందని వచ్చినాం సార్. వాళ్ళు లోపలికి పంపించలేదు సార్. 11కు రాపోండి, 9కి రాపోండి, రాకుంటే ఏం పోండి అని అంటున్నారు సార్.
ఉమ్,
మా ఊరు వాళ్ళని ఎవరిని పంపించలేదు సార్.
11 దాకా రావద్దు అంటున్నారు.
ఆయన మధ్యాహ్నం కానీ రావద్దు
ఉమ్,
ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్.
అని వెనక్కి వస్తాను వద్దులే అని.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని బేయనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దని వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు, మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
గట్టిగా మాట్లాడుతున్నారు ఫోన్లు.
ఏ ఊరు నుండి వచ్చారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తున్నాం,
ఎక్కడ ఏ ఊర్లో ఓటు వేయడానికి వెళ్ళావు?
కొత్తపల్లెకు.
మామూలుగా అయితే మాది ఇక్కడే,
ఉమ్,
మామూలుగా అయితే చంద్రగిరి మా ఊరే బూతు ఎప్పటికీ.
ఉమ్,
ఈసారి మార్చేసినారు.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
ఉమ్హు,
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, 11 వరకు రావద్దు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఒకరు వచ్చేసి 2 గంటల వరకు రావకండి ఓటేయను, మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు రాండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్, ఉమ్హు, ఉమ్.
అది సార్ అట్లుంది.
మన పులివెందుల మండలం ఎలక్షన్లు జరుగుతున్నాయి ఈరోజు, ZPTC ఎలక్షన్లు. కాకపోతే ఓటైన పోతే ఇప్పుడే రాలేదు, మీరు మధ్యాహ్నం పూట రాపండి, ఇప్పుడు లేవు, ఇప్పుడు ఏందో బాగా అది రిపేర్ ఉన్నాయి, సీసీ కెమెరాలు పనిచేయలేదని ఎన్నికి పంపిస్తున్నారు అందరినీ. తగిన వాళ్ళందరితో లోపలికి పంపిస్తుంటారు. చాలా బయట అయితే వీళ్ళు అయితే ఎవరో తెలియదు, అంతా కొత్త మనుషులు ఉన్నట్టున్నారు. చాలా జనం అయితే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. లోకల్ అయితే ఎప్పుడు చూడలే వాళ్ళను, మేము పులివెందుల మండలం కూడా చూడలే వాళ్ళను. చాలా మంది వెనక్కి పంపించేది జరుగుతుంది. ఓటు బేసానికి పోతే ఓటు లేదని లేదు వాళ్ళు, కానీ ఇప్పుడు కాదు మధ్యాహ్నం పూట రాపండి ఇప్పుడు అయ్యేందో బాక్సులు రెడీ చేసుకుంటారు, కెమెరాలు పని చేయలేదని పంపిస్తేస్తాను, లోపలికైతే పంపించలేదు.
అక్కడ మిగతా వాళ్ళు ఏమన్నారా వేరే ప్రాంతం?
వేరే వాళ్ళు బయట నుండి వచ్చిన వాళ్ళకైతే మామూలుగా టౌన్లో టౌన్ బయట ఉన్న వాళ్ళు ఓటర్లు ఎవరన్నా వాళ్ళు తగిన వాళ్ళు మనుషులు వచ్చి లోపలికి పంపించుకుంటారు. ఇది మటుకు చాలా మటుకు ఇది ఈ ఎలక్షన్లు అంటే చాలా జరగడం లేదు, ఏదో వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు అంతే.
పోలీసులు పంపిస్తుండ్రా?
ఓటర్లను అయితే లోపలికి పంపించలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అలా నీలాగా ఎంతమంది తిరిగి వచ్చారు వెనక్కి?
మొత్తం అందరినీ పంపిస్తున్నారు, ఎవరో వాళ్ళకి తగిన మనుషులు మాత్రమే పోతున్నారు, ఎవరే కానీ పంపించలేదు అసలు. అడిగిపోతే కానీ లోపలికే ఎంట్రీ లేదు.
పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు అయితే ఆడ లేరు కూడా లేరు, అక్కడ లోపల ఉన్నారు.
లేరా అక్కడ?
కానీ వీళ్ళు ఎవరో బయట ఆడ ఉండే మనుషులు మాత్రం స్కూల్ దగ్గర ఎవరో కొత్త వాళ్ళు తెలియదు వాళ్ళు మనకైతే కానీ వాళ్ళు లేవు, మేము మీరు పోయి మళ్ళీ రాపోండి మధ్యాహ్నం పూట అంతలేక రెడీ చేసుకుంటాం అంటున్నారు.
కొత్తగా వచ్చిన వాళ్ళ?
కొత్త వాళ్ళు ఎంత మొత్తం కొత్త వాళ్ళు.
ఓకే.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయాకేర్ కేవలం 599 రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి 8008804014, 9000097980.